హాయ్ అండి, welcome back to sisters world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం నువ్వులు ఉండని ఎలా చేయాలో చూద్దాము. నువ్వుల లడ్డు అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చింది అండ్ హెల్తీ కూడా. ఎవరైనా చిన్నపిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు. నేను ఇందులో టూ టైప్స్ చేశాను. ఒకటి బెల్లంతో, ఇంకొకటి పంచదారతో చేశాను. చాలా చాలా హెల్తీ ఫుడ్ అనమాట. ముందుగా నేను నువ్వుల్ని కొంచెం బాగా ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ పంచదారని మిక్సీ చేసి ఈ రెండిటిని రోట్లో వేసుకొని దంచుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం దంచడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఈ విధంగా దంచడం వల్ల, మన రోటల్లో వేసుకొని దంచడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో ఈ విధంగా మనకి ఇలా లడ్డూలా అయితే రావాలండి. అప్పుడు మనకి ప్రిపేర్ అయినట్టే. సో ఈ విధంగా మన లడ్డూలా అయితే ఆ మిక్చర్ రావాలి. చూస్తున్నారు కదా, సిద్ధు అయితే చాలా ఇష్టంగా తిన్నాడండి. చాలా చాలా ఇష్టంగా తిన్నాడు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటే చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. అండ్ అలాగే చాలా టేస్టీ కూడా. నెక్స్ట్ ఏం చేశానంటే బెల్లము అలాగే మనం ముందుగా మిక్సీ చేసుకొని ఉంచుకున్న నువ్వుల పొడి వేసుకొని దంచుకున్నాం అనమాట. ఇందులో నేను టూ టైప్స్ ఆఫ్ లడ్డూస్ చేశాను. సో చూస్తున్నారు కదా, బెల్లంతో కూడా మనకి ఇలా మనం వండ చేస్తే వండ అవ్వాలన్నమాట. ఈ విధంగా అయినప్పుడు మనం తీసుకోవాలి రో రోకల్లోంచి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా చాలా టేస్టీగా ఇది వచ్చింది. చాలా హెల్తీ ఫుడ్ అండి. మనకి ఎముకలకి చాలా మంచి బలాన్ని ఇస్తుంది. సో బెల్లంతో అండ్ అలాగే పంచదారతో కూడా చేశాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేదందా?